తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి నిన్న స్పష్టంగా చెప్పారు, హైదరాబాద్ నగరం ప్యాక్ అయిపోయింది కాబట్టి మనం ఫ్యూచర్ సిటీ నిర్మించుకుంటూ ఉన్నాం. సహజంగా నగరానికి కావలసిన లక్షణాలు ఏంటి? మంచి రవాణా సదుపాయం ఉండాలి, గంట కనీసం నలభై యాభై కిలోమీటర్లు పట్టణంలో ప్రయాణించగలిగే కెపాసిటీ ఉండాలి. కానీ హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం గంటకు పన్నెండు కిలోమీటర్లు కూడా వాహనాలు కదలడం లేదు. బెంగళూరులో కూడా అదే పరిస్థితి, చెన్నైలో కూడా అదే పరిస్థితి. అందుకే హైదరాబాద్కి సమీపంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కూతవేటు దూరంలో ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. దాదాపు అరవై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మిస్తూ ఉన్నారు. రోడ్లు, అంతర్గత రోడ్లు అయితే తెలంగాణ ప్రభుత్వం వేస్తుంది. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి రాజధాని మీదుగా బందర్ పోర్టుకి పన్నెండు లైన్ల జాతీయ రహదారిని నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇందుకు సహకరిస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఫ్యూచర్ సిటీ నుంచి మొదలయ్యే ఈ పన్నెండు లైన్ల గ్రీన్ఫీల్డ్ హైవే అమరావతి రాజధాని మీదుగా, కాజా మీదుగా బందర్ పోర్టుకి కనెక్ట్ చేయబోతా ఉన్నారు. తెలంగాణలో ఈ రహదారి పూర్తయిపోయిన తర్వాత ఫ్యూచర్ సిటీలో ఒక డ్రై పోర్ట్ ఏర్పాటు చేయబోతా ఉంది తెలంగాణ ప్రభుత్వం. డ్రై పోర్ట్ అంటే విదేశాలకు ఎగుమతి చేసే, షిప్పింగ్ చేసే ఏవైతే కంటైనర్స్ ఉంటాయో అవన్నీ ఆ డ్రై పోర్ట్లోనే ప్యాక్ చేస్తారు, సీల్ చేస్తారు. ఇక వాటిని ఎక్కడా తనిఖీలు చేసే అవకాశం లేదు, నేరుగా షిప్పింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. తెలంగాణకి ఓడరేవు లేని లోటు ఈ డ్రై పోర్ట్ ద్వారా తీర్చిపోతా ఉన్నారు. ఇక ఫ్యూచర్ సిటీ హైదరాబాద్కి అమరావతి రాజధాని బందర్ పోర్టుకి మధ్య కూడా డెబ్బై కిలోమీటర్ల దూరం తగ్గబోతా ఉంది. ఈ రహదారి నిర్మాణం రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రారంభం కాబోతా ఉంది. భూసేకరణ కూడా తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి హామీ ఇచ్చింది. భూమి మొత్తాన్ని సేకరించి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. రైతులు కూడా ఉదారంగా భూములు ఇవ్వండి, మీ భూముల ధరలు కూడా పెరుగుతాయి, పరిహారం ప్రభుత్వం చెల్లిస్తుంది, మీకు ఎక్కడా నష్టం రాకుండా ఆయా ప్రాంతాల్లో భూముల ధరలను బట్టి. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు భూసేకరణ పూర్తి చేసుకుని పనులు ప్రారంభం కాబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల భవిష్యత్తుని నిర్ణయించే ప్రాజెక్టుగా ఈ పన్నెండు లైన్ల రహదారి నిలవబోతా ఉంది. ఏ ఏ ప్రాంతాలను టచ్ చేస్తూ అమరావతి మీదుగా బందర్కి ఈ రహదారి చేరబోతా ఉంది అనే వివరాలు డిపిఆర్ సిద్ధం చేసిన తర్వాత మరింత క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.